హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మేడిపూర్ వెంకటయ్యను. దయచేసి మా యొక్క మేడిపూర్ వెంకటయ్య భజనలు తత్వాలు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని టచ్ చేయండి. అలాగే లైక్ మరియు కామెంట్ చేస్తే మా ఛానల్కు సపోర్టుగా ఉంటుంది. ధన్యవాదాలు.
జై శ్రీరామ్. ఇప్పుడు నేను పాడబోయే పాట శ్రీ వీర బ్రహ్మేంద్ర శ్రితజేనా గుణసాంద్ర నీవే నా సర్వము బ్రహ్మము వీరా బ్రహ్మము అనే పాటను పాడుచున్నాను, ఆలకించండి. శ్రీ వీర బ్రహ్మేంద్ర శ్రితజేన గుణసాంద్ర, శ్రీ వీర బ్రహ్మేంద్ర శ్రితజేన గుణసాంద్ర, నీవే నా సర్వము బ్రహ్మము వీర బ్రహ్మము. దేవాదారే పూలు దేవానే దేచేదా, దేవాదారే పూలు దేవానే దేచేదా, దీవించి నన్ను బ్రోవు బ్రహ్మము వీర బ్రహ్మము. సమాధి నిష్టతో స్వామి మీరున్నారు, సమాధి నిష్టతో స్వామి మీరున్నారు, శ్యామ సుందరుడవు బ్రహ్మము వీర బ్రహ్మము. నిమిషంబునొక మాట నిన్ను అడుగుదామన్నా, నిమిషంబునొక మాట నిన్ను అడుగుదామన్నా, నిదుర భంగ మౌనో బ్రహ్మమో వీర బ్రహ్మమో. ఆ అమ్మ గోవిందమ్మ ఆనాతిచ్చెను సుమ్మ, అమ్మ గోవిందమ్మ ఆనాతిచ్చెను సుమ్మ, తెమ్మనే పువ్వులు బ్రహ్మమో వీర బ్రహ్మమో. సమ్మతముగా నీవు సమాధి పూలకు, సమ్మతముగా నీవు సమాధి పూలకు పొమ్మని చెప్పేవా బ్రహ్మము వీర బ్రహ్మమో. ఆ వెళ్ళనొప్పదు మనసు వేదాన కలిగేను, వెళ్ళనొప్పదు మనసు వేదాన కలిగేను, కాలాడుతున్నాయి బ్రహ్మమో వీర బ్రహ్మమో. ఆ తల్లాడిల్లెను మనసు తత్వజ్ఞులకు తెలుసు, తల్లాడిల్లెను మనసు తత్వజ్ఞులకు తెలుసు, వెళ్ళి వచ్చేదానయ్య బ్రహ్మమో వీర బ్రహ్మమో. ఆ స్వామి మీ నామంబు స్మరణ చేసేదానింకా, స్వామి మీ నామంబు స్మరణ చేసేదానింకా, నమస్కారములంటి బ్రహ్మమో. వీర బ్రహ్మమో. ఆ అమిత ముందగా నన్ను ఆశీర్వదించండి, అమిత ముందగా నన్ను ఆశీర్వదించండి, ప్రేమతో పంపవ బ్రహ్మమో. వీర బ్రహ్మమో. ఆ నడిరేయి దాటేను నడువ ఓపిక లేదు, నడిరేయి దాటేను నడువ ఓపిక లేదు, అడుగు వేయగలేను బ్రహ్మమో. వీర బ్రహ్మమో. ఆ తడబాడే నాయాత్మ తాలానో పరమాత్మ, తడబాడే నాయాత్మ తాలానో పరమాత్మ, అడవిలో శరణాయే బ్రహ్మమో. వీర బ్రహ్మమో.
ఆ పూజకు వేలాయే పువ్వులే లేవాయే, పూజకు వేలాయే పువ్వులే లేవాయే, నిజ గురు దైవమా బ్రహ్మమో. వీర బ్రహ్మమో. ఆ గజగండ బేరుండ ఘనశార్దూలములేమో, గజగండ బేరుండ ఘనశార్దూలములేమో, భుజమూలపై దుంకే బ్రహ్మమో. వీర బ్రహ్మమో. ఆ కీకారణ్యములోన కిక్కిరిసే వృక్షాలు, కీకారణ్యములోన కిక్కిరిసే వృక్షాలు, ఇక ఏమి సేయుదు బ్రహ్మమో. వీర బ్రహ్మమో. ఆ కాకోదారములెన్నో కరచూచుండేనయ్యా, కాకోదారములెన్నో కరచూచుండేనయ్యా, కాకి శోకములాయే బ్రహ్మమో. వీర బ్రహ్మమో.
ఆ కక్ష నీకేలానో కరుణరిల్చుము నన్ను, కక్ష నీకేలానో కనికరించుము నన్ను, రక్ష ఎవ్వరు దేవ బ్రహ్మము. వీర బ్రహ్మము. ఆ దీక్ష స్వరూపక దిక్కెవ్వరడవిలు, దీక్ష స్వరూపక దిక్కెవ్వరడవిలో పక్షి చందమునైతి బ్రహ్మము. వీర బ్రహ్మము. ఆ పాదంబులకు ముండ్లు పలుగురాలు గుచ్చే, పాదంబులకు ముండ్లు పలుగురాలు గుచ్చే, వేదన గలిగేను బ్రహ్మము. వీర బ్రహ్మము. ఆ కదుల వశముగాదు కాలకు రక్తంబు, కదుల వశముగాదు కాలకు రక్తంబు, బాధలెచ్చాయను బ్రహ్మము. వీర బ్రహ్మము.
అయ్యయ్యో పూలింకా అగుపించకుండేను, అయ్యయ్యో పూలింకా అగుపించకుండేను, చెయ్యనా దయగాంచు బ్రహ్మము. వీర బ్రహ్మము. ఆ వెయ్యారు దిశలను వెదకినా దొరుకవు, వెయ్యారు దిశలను వెదకినా దొరుకవు, అయ్యో నా కరుమా మా బ్రహ్మము. వీర బ్రహ్మము. ఎటు చేయుదు ఇంకా ఏ దారి నే పోదు, ఎటు చేయుదును ఇంకా ఏ దారి నే పోదు, శరము చేయకుమయ్య బ్రహ్మము. వీర బ్రహ్మము. కఠిన మాధేలాను కరుణాలేకయు నన్ను, కఠిన మాధేలాను కరుణాలేకయు నన్ను, ఇటులా చేయదగుణ బ్రహ్మము. వీర బ్రహ్మము.
ఆ పరమాత్మ నిన్ను చూసే ప్రాప్తంబు లేదేమో, పరమాత్మ నిన్ను చూసే ప్రాప్తంబు లేదేమో, దరిజేర్చరావయ్య బ్రహ్మము. వీర బ్రహ్మమో. ఆ వరదూడ నీ వంట వసుధాలోకాంబుంట, వరదూడ నీ వంట వసుధాలోకాంబుంట, వీరాచార్యుల నేలే బ్రహ్మమో. వీర బ్రహ్మమో, వీరాచార్యుల నేలే బ్రహ్మమో. వీర బ్రహ్మమో. జై శ్రీరామ్. ఈ పాట మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ మరియు కామెంట్ చేయండి. ధన్యవాదములు.